BR9 TV Telugu News ఛానల్కి స్వాగతం.
విశాఖపట్నం జిల్లా విశాఖపట్నం యూట్యూబ్ జర్నలిస్టులను ప్రభుత్వం గుర్తించాలని సీనియర్ టీడీపీ సభ్యుడు, విశాఖ మాజీ డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణ డిమాండ్ చేశారు. చరిత్రలో నిలిచిపోయే కూటమి ప్రభుత్వ ఏర్పాటుకు యూట్యూబర్ చాలా కీలకంగా వ్యవహరించారని, ప్రజా సమస్య గుర్తించడంలో యూట్యూబర్స్ ఉన్నారని, వీరిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రత్యక్షంగా గుర్తించి వారి సమస్య పరిష్కారానికి మరియు సంక్షేమానికి తోడ్పాటు ఇవ్వాలని ఆయన కోరారు. ఆదివారం విశాఖ నగరంలో అక్కయ్యపాలెం సింధూర ఫంక్షన్ హాల్లో జరిగిన జై లోగో అసోసియేషన్ ఆవిష్కరణకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి గౌరవ అతిథిగా హాజరైన senior journalist Sunkara Chalapathirao, journalist association of YouTubers అధ్యక్ష కార్యదర్శులు యువి రావు, సంజయ్ రెడ్డితో కలిసి అతిథులు జై లోగోను ఆవిష్కరించారు. యూట్యూబ్ జర్నలిస్టును గుర్తించాలంటూ త్వరలో జిల్లా కలెక్టర్ సంఘం సభ్యులతో కలిసి వినతిపత్రం ఇవ్వనున్నట్టు దాడి ఈ సందర్భంగా పేర్కొన్నారు. సీనియర్ జర్నలిస్ట్ సుంకర చలపతిరావు మాట్లాడుతూ జర్నలిస్టులు నిబద్ధతతో వృత్తి నైపుణ్యాన్ని పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని పునరుద్ఘాటించారు. ఈ సందర్భంగా అతిథులకు జై సంఘ సభ్యులు ఘనంగా సత్కరించారు. అనంతరం జై అసోసియేషన్లో చేరిన నూతన కార్యవర్గ సభ్యులకు గుర్తింపు కార్డుల పంపిణీ కార్యక్రమం జరిగింది. జిల్లా సంఘం ఏర్పాటుకు సన్నాహాలు చేసినట్టు జై సంఘం ప్రధాన కార్యదర్శి సంజయ్ రెడ్డి ప్రకటించారు. ఈ కార్యక్రమంలో జై కార్యవర్గ సభ్యులు మహేష్, గోవింద్, ఎంజీఆర్, పవన్ శ్యామ్, రమేష్, నిషా, ఎం శంకర్, PVN Telugu media, Jeevanath, BR9 news reporter మరియు అధిక సంఖ్యలో జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.
పైకి ఎత్తేటువంటి విప్లవాత్మకమైనటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సింబల్ అది. సార్, మాజీ డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణ గారు, సీనియర్ జర్నలిస్ట్ చలపతిరావు గారు ఈ ఆవిష్కరిస్తున్నారు.
మీరు ఒక ఇటు వచ్చేయండి. ఇటు రండి, ఎవరు ఇలా రండి, ఇటు రండి. రైట్, అలాగే ఉండండి. మీరు కూడా రండి.
ఫోటో తీస్తాను.
ఓకేనా?